అబ్బా, శ్రీవల్లికి కూడా టార్చర్ చూపించే రోజైతే దగ్గరలోనే ఉందన్నమాట. ఇన్ని రోజులు ప్రేమని నర్మదాని ఏదో ఒక టాపిక్లో అయితే ఇంట్లో వాళ్ళతో తిట్లు తినిపించడము, రచ్చలు పెట్టడము ఇలా చేస్తూ ఉన్నిందన్నమాట శ్రీవల్లి. ఈరోజు ఏం జరిగింది, తన దగ్గరకే ఒక సమస్య వచ్చింది. వాళ్ళ చెల్లెలు వచ్చేసేసేసి వచ్చుంటే శ్రీ శ్రీవల్లి దగ్గరికి వాళ్ళ చెల్లెలు వచ్చుంటే ఒక దగ్గర అక్క చెల్లెలు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మనము బావ దగ్గర తీసుకున్న పది లక్షలు ఇప్పుడైతే అడుగుతున్నారు, దీని గుండా నా సంసారం అయితే పాడు పాడైపోయేలాగా ఉంది అని చెప్పేసేసి కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట శ్రీవల్లి. వాళ్ళ చెల్లితో చెప్పుకోవడము ఇప్పుడు వీళ్ళు చూస్తారు. ఎవరు, నర్మదా ప్రేమ అయితే చూసి ఇదేదో అక్క తేడాగా ఉంది, ప ఈ పది లక్షల వెనక ఏదో కుట్ర అయితే ఉంది అని చెప్పేసి శ్రీవల్లి అలానే నర్మదా అయితే అనుకుంటూ ఉంటారనమాట. అంత లోపలికి లోపలికి వెళ్ళడంతో ఇంకా అందరూ ఒక దగ్గర మాట్లాడుకుంటూ ఉంటే ప్రేమ శ్రీ నర్మదా ఏంటంటే శ్రీవల్లిని ఇలా అడుగుతారు, ఏంటక్క పది లక్షల విషయము అని అంటే ఆ లోపలికి అత్త వచ్చేస్తుంది అనమాట. వచ్చి ఏంటమ్మా మళ్ళీ మీరంతా తగులు పడుతున్నారా అని చెప్పి మధ్యలోకి వచ్చేసేసేసి వాళ్ళందరి మధ్యలోకి ఇవి ఈవిడైతే వస్తుందన్నమాట. ఇన్ని రోజులు వల్లీనే వీళ్ళందరినీ ఇరికిచ్చింది కదా, ఇప్పుడు శ్రీవల్లి శ్రీవల్లిని నర్మదా ప్రేమ ఎలా ఆడుకుంటారో చూద్దాం.